తర్వాత మనం చేయబోయే వ్యాయామాన్ని రొటేషనల్ వ్యూయింగ్ లేదా గుండ్రంగా చూడ్డం అంటారు. ఇది మీకు కాస్త నృత్య కళాకారుడిలాగా మరి కాస్త చిత్రకారుడిలాగా అనిపించేలా చేస్తుంది. మీ చేతిని బయటికి చాపండి, పిడికిలి బిగించండి, మీ బొటనవేలిని బయటికి తీయండి. ఇక ఇప్పట్నుంచి మీరొక వృత్తాన్ని గీస్తున్నట్లు ఊహించుకోండి. అయితే అంతసేపు మీ నడుము, మెడ తిన్నగా ఉండాలని గుర్తుంచుకోండి. ఇప్పుడిక మొదలు పెడదాం. మీ చేతిని పైకెత్తండి. మీ బొటనవేలినే చూడడం మొదలుపెట్టండి. మీ బొటనవేలు గుండ్రంగా తిరుగుతున్నంతసేపు మీరు మీ మెడని వంచకుండా, అలాగే గడ్డం దించకుండా, మెడని పైకెత్తకుండా చూస్తూనే ఉండండి. ఇప్పుడు మీరలాగే మూడుసార్లు వృత్తాన్ని గీస్తూనే ఉండండి. ఆ తర్వాత మనం అలాగే అపసవ్య దిశలోనూ దాదాపు అదే విధంగా మూడుసార్లు వృత్తం గీయొచ్చు. ఈ గుండ్రంగా చూడ్డం వల్ల ప్రయోజనాలేంటంటే మీ కంటిలోని కండరాలన్నీ సమన్వయంతో చేసే పన్ని మెరుగుపరుస్తుంది, మీరు మరింత విశ్రాంతిని పొందేలా చేస్తుంది.